హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు హారిక కిచెన్లో నిమ్మకాయ పులిహోర చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు లేరు, ఫంక్షన్కి వెళ్ళారు, నేను ఒక్కదాన్నే. అందుకని ఈరోజు కర్రీస్ ఏం చేయలేదు. నిన్న పప్పు చేశాను, ముద్దపప్పు అలాగే ఉంది ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టాను. పులిహోరలోకి ముద్దపప్పు, గోంగూర పచ్చడి ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కడాయిలో కొంచెం నూనె పోసుకొని ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకొని సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్, ఒక నిమిషం కూడా పట్టదు. అన్నం అయితే వండాను, సగం అయితే తీసాను ఫ్రెండ్స్, సగం పులిహోర చేశాను. ఇది పచ్చడికి కానీ పెరుగు కానీ ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ పిల్లలు వచ్చినా కానీ ఫంక్షన్కి వెళ్ళినా అక్కడ మొహమాటంగా తినరు, ఇంటికి వచ్చి మళ్ళీ తింటారు. నచ్చినా నచ్చకపోయినా వెళ్ళాలి కాబట్టి ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి వచ్చేస్తారు ఫ్రెండ్స్. అందుకని కొంచెం ఎక్కువే వండుతాను. నా ఒక్కదానికి వండుకున్నాను అనుకో, మా కొంచెం పోయావా మమ్మీ పులిహోర అంటారు, అందుకని చేస్తున్నాను ఫ్రెండ్స్. చూశారుగా, ఒక నిమ్మకాయ కొంచెం రైసు తాలింపు వేసుకుంటాను, పులిహోర అయిపోతుంది. ముందుగా పల్లీలు వేయించుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు వేయించుకొని తీసి రైస్లు వేసేసాక అప్పుడు తాలింపు గింజలు ఇవన్నీ వేసేసుకుందాం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా తాలింపుల్ని ఇక్కడేమో తాలింపు గింజలు అంటారు, ఒక్కొక్క దగ్గర ఏమో పోపు దినుసులు అంటారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దగ్గర అయితే తాలింపులు మొత్తం ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ కలిసి ఉండలు చేసి ఉండలు ఎండబెట్టుకొని అవి వేసుకుంటారు ఫ్రెండ్స్ నలిపి. ఇంగువ, వాము ఇవన్నీ కూడా కలుపుకుంటారు కొంతమంది వాము రైస్ చేసుకునేటప్పుడు. అప్పుడప్పుడు పిల్లలకి వాము కూడా పెడుతూ ఉండాలి. అందుకని అప్పుడప్పుడు బజ్జీలు, పకోడీ ఏదైనా వేసినప్పుడు, చక్రాలు చేసినప్పుడు వాము వేస్తాను. వేగిపోయినాయి ఫ్రెండ్స్, పక్కకు తీసేసుకుంటాను. ఇవి తీసేసి రైస్లో వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపులు వేసేద్దాం. వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను కారానికి సరిపడా. ఈ చిన్న చిన్న ఏంటి నంచుకుంటా బాగుంటాయి ఫ్రెండ్స్ రైస్లో. కరివేపాకు కూడా వేసేసుకుందాం. పులిహోరలో కరివేపాకు ఎంత ఉంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుందాం.
స్టవ్ కట్టేసుకొని నిమ్మకాయ జ్యూస్ వేసేద్దాం ఫ్రెండ్స్. ఒక కాయలు ఎక్కువే వచ్చింది జ్యూసు. స్టవ్ ఆపేసి పోసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం తినే టయానికి పిల్లలకైనా ఫ్యామిలీకైనా ఎంతైనా కష్టపడతాం, కానీ మన కాడికి వచ్చేటాడికి ఎంత బద్ధకం వచ్చిద్దో కదా ఫ్రెండ్స్. తాలింపు కూడా దీంట్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం రైస్ తీసి దీంట్లో ఆయిల్ ఉంది కదా, దీంట్లో వేసి కలుపుకుందాం. ఎందుకంటే ఇది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, కొంచెం జిడ్డు కూడా లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ ఉండి అన్నీ ఆర్డర్లు ఇస్తే మనం ఎంత ఎంత పనైనా చేస్తాం, కానీ మనం ఒంటరిగా తినాలి అని అంటే మాత్రం ఏముందిలే కొంచెం పెరుగన్నం తింటే అయిపోతుంది, కొంచెం పచ్చడి అన్నం తింటే అయిపోతుంది అని ఆలోచిస్తాం ఫ్రెండ్స్. దీన్ని మొత్తం కలిపేసుకుంటాను. పెద్దోళ్ళు అయితే తినాలి, చెయ్యాలి పని. తినకుండా పస్తులుంటే పిల్లలకి చేయటానికి ఓపిక ఎక్కడి నుంచి వచ్చిద్ది అనేది అనేవాళ్ళు పెద్దోళ్ళు. మా అమ్మ అయితే అలాగే అనేది ఫ్రెండ్స్, తినాలి చెయ్యాలని. ఎప్పుడైనా అలిగి వంట చేయకుండా ఉన్నా పడుకున్నా దేని మీద అలగొచ్చు, కానీ అన్నం మీద అలగకూడదు. పని చేసుకోవాలి, తినాలి, పిల్లలకి పెట్టుకోవాలి. అలాగుంటే ఎలా అని చెప్పాను అనేవాళ్ళు. అందరు అమ్మలు అలాగే చెప్తారు కదా. రైస్ అయితే కలిపేసా ఫ్రెండ్స్, చూసారా. ఎందుకంటే ముద్దపప్పు పిల్లలు తింటారని ఎక్కువ వేసాను పప్పు. పిల్లలకేమో ఫంక్షన్ ఉందని నాకు ముందు చెప్పలేదు ఫ్రెండ్స్, అందుకని వేసాను. ఏముంది ఇప్పుడు తింటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే పుదీనా పచ్చడి బాగుంది. ఇది గోంగూర నిలవ పచ్చడి, అంటే పులిహోర గోంగూర అంటారు కదా అది. ఈ పులిహోరలోకి ఏది కలుపుకుంటే టేస్ట్గా ఉంటుందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే మూడింటిని కొంచెం కొంచెం తిందామని అనుకుంటున్నాను. చూశారు కదా, ఈరోజు ఇదే ఫ్రెండ్స్, నేను ఇదే తినబోతున్నాను. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. లైకులు చాలా వస్తున్నాయి, మా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చేపిస్తున్నారు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్తో కూడా చేపిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒక ఆశగా చేస్తున్నాను. ఎందుకంటే డబ్బులు వస్తాయని కాదు, నలుగురిలో నేను కూడా ఉన్నాను, నేను కూడా వంటలు నా వంటలు కూడా టీవీలో చూసుకోవచ్చు అని ఆశతో చేస్తున్నాను ఫ్రెండ్స్. నలుగురికి చేరాలంటే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలంట కదా ఫ్రెండ్స్, అది అందుకని అడుగుతున్నాను. చూసారుగా ఈరోజు నా భోజనం ఇదే.
పిల్లలు వస్తే సాయంత్రం తింటారు, లేదంటే సాయంత్రం కూడా ఇదే ఫ్రెండ్స్. చూశారుగా, ఈరోజు ఇదే నేనే పెట్టుకోబోతున్నాను. నేనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేయండి. మీకు నచ్చిన వంటలు చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కలమని ఆగిపోకూడదు కదా, మనకి హెల్త్ బాగుండాలి కదా. పిల్లలకి చేసి పెట్టాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. చూసారుగా, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు నేనైతే భోజనం చేయబోతున్నాను. మీరు కూడా చేయండి ఫ్రెండ్స్.